అందరికీ నమస్కారం. కువైట్లో జరిగినటువంటి ఘోర విషాద ఘటన గురించి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎప్పటికప్పుడు ఇలాంటి ఘటనలు జరగడం, ఆ తర్వాత ప్రభుత్వాలు హడావుడిగా ఏవో చర్యలు చేపట్టడం, మళ్ళీ మర్చిపోవడం, మళ్ళీ పునరావృతం కావడం జరుగుతూ ఉంది. అక్కడ పని చేసుకుంటున్నటువంటి మన కార్మిక సోదరులు, భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తగు రక్షణ చర్యలు లేవు. వాళ్ళ జీవితాలు ఎప్పుడూ కూడా గాలి బుడగల కంటే దారుణంగా తయారైనాయి అని చెప్పి చాలామంది ఇప్పటికే ఎన్నో రకాలైనటువంటి సలహాలు, సూచనల్ని ప్రభుత్వాలకి చేస్తూ వస్తున్నారు. కానీ ఆ దిశగా ఫలితాలు వచ్చినటువంటి దాఖలాలు లేవు. తాజాగా జరిగినటువంటి ఘటనకు సంబంధించిన సమాచారాన్ని ముందుగా పరిశీలిద్దాం. కువైట్లో జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన భారతీయుల సంఖ్య నలభై ఐదుకు చేరుకుంది. చాలా మృతదేహాలు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నందున డిఎన్ఏ పరీక్ష ద్వారా నిర్ధారణ జరుగుతోంది. ఆయా అంతస్తుల్లో ఎక్కడి వారక్కడ నిలువున తగలబడిపోయిన ఘోరమైన ఘటన ఇది. కొందరు దట్టమైన పొగలు ఊపిరాడక మెట్లపైనే ఒరిగిపోయి అగ్నికి ఆహుతైపోవాల్సి వచ్చింది. కార్మికులను గొడ్ల కంటే హీనంగా చూసే యజమానులు, వారి అపరిమిత ధనదాహం ఈ ఘోరానికి కారణం. ఇటువంటి ఘోరాలు జరిగినప్పుడల్లా సదరు భవనానికి అనుమతులు లేవని, లేదా నిబంధనలు ఉల్లంఘించి దానిని కట్టారని, పరిమితిని మించి జనాన్ని అందులో కుక్కారని మన దేశంలో అధికారులు ఎట్లా అయితే అంటారో, కువైట్లోనూ అక్కడి అధికారులు అలాగే అంటున్నారు. అసలు ఆ భవనంలో ఎవరుంటున్నారో, ఎందుకు ఎందరూ ఉంటున్నారో అక్కడి అధికారులకు తెలియదట. ఇంత ఘోరం జరిగిన తరువాతే సదరు బహుళ అంతస్తుల భవనం ఫైర్ సేఫ్టీ నియమాలకు అనుగుణంగా లేదని వారికి తెలిసొచ్చిందట. ప్రమాదం జరిగిన సమయంలో రెండు వందల మందికి పైగా కార్మికులు అందులో ఉన్నారని కువైట్ స్థానిక పత్రికలు వ్రాసుకొస్తున్నాయి. అధికారులు దీన్ని పట్టించుకుపోవడానికి కారణం వారంతా కార్మికులు కావడమే. కువైట్ జనాభాలో మూడింట రెండు వంతుల మంది వలస కార్మికులే గనక వారి ఆకలి బతుకులను, ఆవాసాలను పట్టించుకునేంత శ్రద్ధ అక్కడి అధికారులకు, పాలకులకు సహజంగానే ఉండదు. భారతీయులైనప్పటికీ ఒక రాష్ట్రానికి చెందిన వారి ఊసు మరొకరికి పట్టని స్థితి సైతం అక్కడ ఉన్నదని ఈ ఘటన తెలియజేస్తున్నది. కువైట్ భవన నిర్మాణ రంగంలో అగ్రస్థానంలో ఉన్న ఎస్బీటీసీ గ్రూప్ ఈ భవనాన్ని లీజుకు తీసుకొని తన కార్మికులను అందులో ఉంచిందని, దాని యజమాని కేరళకు చెందినవాడని తెలిసినప్పుడు మరింత ఆశ్చర్యం కలుగుతుంది. మరణించిన వారిలో అధికులు కేరళకు చెందినవారే. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే కొన్ని అరెస్టులు జరిగాయి. విచారణ మొదలైంది. కిటకిటలాడే ఇటువంటి భవనాల మీద కన్నేసి ఉంచుతామని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇస్తున్నారు. కానీ వలస కార్మికుల విషయంలో తమ అధికారులు లేదా పాలకులు తగినంత శ్రద్ధ పెట్టడం లేదని, గతంలోనూ ప్రమాదాలు జరిగినప్పుడు ఇటువంటి హడావిడే చేసి ఆ తర్వాత వదిలివేశారని స్థానిక పత్రికలు విమర్శిస్తూ ఉన్నాయి. గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న కార్మికుల సంక్షేమం విషయంలో మన ప్రభుత్వాలు ఎంత మేరకు శ్రద్ధ వహిస్తున్నాయనేది అసలు ప్రశ్న. గతంతో పోల్చితే ఇటువంటి ఘోరాలు జరిగినప్పుడు స్పందించటం, వైద్య సహాయాలు అందించటం, నష్టపరిహారాలు ప్రకటించటం సత్వరమే జరుగుతున్న మాట నిజం. కానీ కువైట్ తదితర గల్ఫ్ దేశాలు అనుసరిస్తున్న విధానంలో వలస కార్మికుల మంచి చెడులు చూడాల్సిన బాధ్యత పూర్తిగా యజమానిదే కావడం వల్ల కార్మికులకు న్యాయం జరగడం లేదు. వారి హక్కుల ఉల్లంఘన తీవ్రస్థాయిలో జరుగుతున్నదని యాజమాన్యాలు వారితో అమానవీయంగా, అమానుషంగా ప్రవర్తిస్తూ ఉన్నాయి, వ్యవహరిస్తూ ఉన్నాయని, అన్ని విషయాలను దోపిడీకి పాల్పడుతూ ఉన్నాయని అనాదిగా ఫిర్యాదులు వస్తున్నా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. భారతదేశానికి చెందిన వలస కార్మికులు కోటికి పైగా గల్ఫ్ దేశాల్లో నివసిస్తూ ఉన్నారు. వారు చెమట చిందించి సంపాదించిన లక్షల కోట్ల రూపాయలు విదేశీ మారక ద్రవ్యం రూపంలో మన దేశానికి చేరుతోంది. మన పాలకులకు ఎన్ఆర్ఐల మీద ఉన్న ప్రేమ ఈ వలస కార్మికుల మీద లేదు. వీరి సంక్షేమం మన ప్రభుత్వాలకు పట్టదు. గల్ఫ్ దేశాల్లో ఏటా వందల మంది కార్మికులు ప్రమాదాల్లో చిక్కుకొని కన్ను మూస్తున్నా, గాయపడుతున్నా వారిని కాపాడుకొచ్చే విధానాలు, వ్యవస్థలు లేవు. గల్ఫ్ కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత కోసం ప్రత్యేకమైన బోర్డులు, వ్యవస్థలు ఉండాలి. నేరాలు, ఘోరాలు జరిగినప్పుడు మాత్రమే స్పందించి కాస్తంత నష్టపరిహారాన్ని విదిలించడం కాక నిరంతరం కార్మికుల కోసం పాటుపడే వ్యవస్థలు ఉండాలి. గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా బడ్జెట్ కేటాయింపులు జరిపి ఖర్చు చేయాలి. గల్ఫ్ దేశాల ఆర్థిక ప్రగతిలో మన కార్మికుల పాత్ర కాదనలేనిది. భారత ప్రభుత్వం తనకున్న సత్సంబంధాలను ఉపయోగించి వారి సంక్షేమం కోసం ఒత్తిడి తేవాలి అనేది ఇక్కడున్న సమాచారం. అలాగే తాజాగా అందుతున్న అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే Kuwait fire tragedy, out of the one hundred seventy six Indian workers in the housing facility that caught fire, forty five dead and thirty three are hospitalized, the Indian embassy said. So ప్రత్యేక విమానాల్లో ఏవైతే ఆ ఛిద్రమైపోయిన శరీరాలు ఉన్నాయో వాటిని తీసుకొస్తా ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే వాళ్ళు కువైట్ వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించి మా కడుపులు నింపుతారని అక్కడ ఎదురు చూస్తున్నటువంటి కుటుంబీకులకు ఇలాంటి ఒక ఘటన ఎదురవుతుందని వాళ్ళు కల్లో కూడా ఊహించరు. సో ఇప్పుడు ఎలా వాళ్ళకి ఎవరు ధైర్యాన్ని ఇచ్చేది? వీళ్ళు ప్రకటించేటటువంటి నష్టపరిహారాలు ఏమాత్రం వస్తాయి మనిషినే కోల్పోయిన తర్వాత? సో ప్రభుత్వాలు, రాష్ట్ర అలాగే కేంద్ర ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇటువంటి విషయాల పట్ల వేగవంతమైన చర్యలు తీసుకోవడం ఎలా, కార్మికులను రక్షించుకోవటం ఎలా, వీటన్నిటి పట్ల సమగ్రంగా ఒక వ్యవస్థ రూపొందాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం.